నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు జాతశ్రీ గారు రచించిన రాజాయిజం అనే కథను విందామండి. ఈ కథ మూడు నాలుగు పంతొమ్మిది వందల తొంభై రెండు ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురితమైనది. నాకేమో మనసు ముందుకు, సిగ్గు వెనక్కి లాగేస్తుంది. జానకి మాత్రం కాదు, వెళ్ళి తీరాల్సిందే, ఇటువంటి సమయాల్లో పగవాడు కూడా కాదనడు. అయినా నీ కొడుకు లాంటి వాణ్ణి అడగటానికి వెనుకాడుతారేమిటి? ఆ మాటకొస్తే అప్పుగా కాదు, హక్కుగానే అడగండి. నా నమ్మకం ప్రకారం వాడు కాదనడు అంది. చాలు చాలు, మూడు రోజులుగా ఈ నస వింటూనే ఉన్నా అన్నాను. నిజమెప్పుడూ మీ చెవులకు నసగానే ఉంటుంది, సాపీగా సాగిందెన్నడు అంది. నా బాధ వినవేం? మన అవసరాన్ని బట్టి నువ్వు అనేది సబబైనా ఎందుకో జానకి నా కాళ్ళాడ్డం లేదు, సర్దుతాడో లేదో అన్నాను. వెళ్ళండి, నేనెదురొస్తాగా శుభం అంటూ చేతికర్ర సంచి అందిస్తూ నవ్వు మొహంతోనే భుజాన్ని తాకింది. ఆ మొహంలో నవ్వుంది, కానీ అది ఏడవలేక నవ్విన నవ్వు. అంతా ఆ తిరుమలేసిన దయ అన్నట్టుగా చూశాను. గది కవతల కిటికీ చెంత నిల్చుని గీత ఈ భారతమంతా గమనించినట్టు గమనించాను. ఏమనుకుంటుందో, దాని మనసులో ఎన్ని సముద్రాలు పోటెత్తుతున్నాయో. కట్నం సర్దుబాటు కాక మూడు సంవత్సరాలుగా దాని పెళ్లి వాయిదా పడుతూనే ఉంది. ఇప్పుడైనా అది ఉద్యోగంలో వెనకేసుకున్న డబ్బుతోనే తన పెళ్లి చేసుకుంటుంది. కట్నానికి సారె వగైరాలకు దానిదే ఖర్చు. తోడుగా తను పదివేలు సర్దుబాటు చేసుకోగలిగితే ఓ గండం గడిచిపోతుంది. ఇంటి దగ్గర పొలం కౌలుకు చేస్తున్నతను పంటల మీదైతే సర్దుతానన్నాడు. పోనీ పొలమే అమ్ముదామనుకుంటే ఇంకా ఇద్దరు ఆడపిల్లలున్నారు. ఇప్పుడే చేతులెత్తేస్తే మున్ముందు మరీ కష్టం. తలపట్టు కూర్చుంటే జానకి టక్కున రాజు పేరెత్తింది. గీత వంత పలికింది. బావుంది, రాజు ఇవ్వగలడు, ఇవ్వాలి, కానీ ఇస్తాడా నా ఉద్దేశంలో అంటూ నా సందేహాన్ని తుంచేస్తూ వినకుండానే జానకి, మీకు ఉద్దేశాలు ఉద్రేకాలు ఇవాళేం కొత్త కాదులేండి. పెళ్ళైన పాతికేళ్లలో మీ ఉద్దేశాలతో నేనెంత నష్టపోయానో నాకు తెలుసు. మీ ఉదాత్త ఔన్నత్యాలు మీ రాసే కథల్లో చెప్పుకోండి. కానీ ఇది నా బిడ్డ బ్రతుకు. ఇక్కడ కథలకు కల్పనలకు ప్రవేశం లేదు అంది నిక్కచ్చిగా. అది కాదు జానకి, వాడికి పుచ్చుకోవడమే తప్ప ఇవ్వడం తెలీదంటున్నాను అన్నాను.
తెలిసేలా చేయండి అంది. చేస్తాననుకో, కానీ వాడివ్వకపోతే అన్నాను. కాలర్ పట్టుకుని కదలనివ్వకండి అంది. చ మరీ అంత మొరటుగా అంటుంటే మా బావుంటుంది. పదిహేనేళ్లు ఈ చేతి వంట తిన్న పిల్లోడు ఈ తల్లి బాధ గుర్తించకపోడు. జానకి స్వరం వణికినట్లనిపించింది. కళ్ళల్లో నీటిపొర కదలాడింది. నా మనసు చివుక్కుమంది. నవ్వుతో నిట్టూర్పుతో తప్ప కన్నీటికి అవకాశం ఇవ్వకుండా ఓర్పుకు ప్రతిరూపంగా పాతికేళ్లుగా నాతో నడుస్తున్న జానకి కళ్ళల్లో నీళ్లు చూసేసరికి నా గుండెల్లో వెలితేదో ఏర్పడింది. నా కళ్ళు చెమర్చాయి. సరే, నీ మాట మీద వెళ్తాను. వాడెంత నసిగినా చేతులెత్తేసినా వదలను. హక్కు లేదంటే అప్పుగానైనా ఇవ్వమంటాను. వాయిదా పెట్టినా ఊరుకోను. అప్పో సప్పో చేసి సర్దమంటాను అన్నాను. అన్నానే కాని అదంతా తన తృప్తి కోసం అన్నానని జానకి పసిగట్టిందేమోనని అనుమానమేసింది. నా మనస్తత్వాన్ని కాచి వడబోసి గరళకంఠునిలా భరిస్తున్న జానకి దగ్గర నిజానికి నేనేమీ చెప్పనక్కర్లేదు. ఏ సమస్యలో ఏ సందర్భంలో ఏ రీతిన నే మాట్లాడేది ఆమెకి తెలుసు. అయినా ఆమె ముఖం నిండుకుండా నిజాలు దాచుకున్న గుండె, హనుమంతుని దగ్గర నీ కుప్పిగంతులు అన్న చూపొకటి చూసేసరికి తట్టుకోలేక చెప్పులు తొడుక్కున్నాను. గీత మంచినీళ్ళు గ్లాస్ అందించింది. అందుకుని దాని మొహంలోకి చూశాను. కన్నీళ్లతోనే గ్లాసు నింపి తెచ్చినట్లనిపించింది. త్రాగలేకపోయాను. భయపడకమ్మా, మేం చేసుకున్న పుణ్యమేదైనా ఉంటే అదే మనల్ని ఆదుకుంటుంది గాద్గద స్వరంతో అని గ్లాసునందించి బయటపడ్డాను. బస్సులో కూర్చున్నాను. మనసు పరిపరి విధాలా ఊగిసలాడుతోంది. రాజుపై తన అంచనా ప్రకారం ఆలోచిస్తే ఒకలా, తమ అవసరాన్ని బట్టి చూస్తే మరోలా, వాడి స్థాయిని బట్టి అదోలా పోతున్న పని పువ్వో కాయో ఊహించలేని అయోమయం. ఎన్నెన్నో కథలకు ముగింపు చెప్పిన మనసు సొంత కథకు స్పందించడం లేదు. కండక్టర్ జోకులేస్తూ టికెట్లు ఇస్తున్నాడు. బస్సు కదిలింది. కరీంనగర్ వెళ్ళేసరికి ఏలే ఏ వేళవుతుంది బాబూ? ప్రక్కనున్న అతన్ని అడిగాను దీనంగానే. అతను బాబూ అన్నందుకో మరెందుకో నాలాంటిదే ఏదైనా సమస్యలో దిగబడి ఉన్నాడో ఏమో గాని కరుస్తున్నట్టుగా చూసి, పోతున్నారుగా వీళ్లతో పనేమిటి చిరాగ్గా అని బయటకు తలపెట్టాడు. బయట ఏం బావోలేదు. ఎండిపోయిన చేలు తుప్పలే తప్ప చల్లని చెట్టు లేదు. అన్నీ రాళ్ల గుట్టలు, గుట్టల ఛాయల్లో గొర్రెల మందలు. రోడ్డు మీద కుక్కలు రెండు కొట్లాడుకుంటున్నాయి. ఏదో పల్లెటూరులా ఉంది. బస్సు ఆగింది.
కూని ఏదో కూని రాగంలా పాడుతున్న గొంగళి భుజాన్నున్న కాపరి పిల్లాడొకడు బస్సు కేసి చూస్తున్నాడు. ఒకరిని దింపి ముగ్గురిని ఎక్కించుకుని బస్సు కదిలింది. కాపరి పిల్లోడు కళ్ళల్లో కదిలాడు. తాను తొలిసారిగా రాజును చూసినప్పుడు అచ్చు అలానే ఉన్నాడు, వయసు కూడా అదే. మా మేనత్త భర్త కాలం చేశాడని తెలిసి వెళ్ళిన పల్లెటూళ్ళలో తారసపడ్డాడు. మా మేనత్త భర్త తమ్ముని కొడుకు. తండ్రి, తండ్రికి ముందే తల్లి. ఒకరు కాలయముని దెబ్బకు మరొకరు తుఫాను దెబ్బకు దాటిపోగా మా మేనత్త దగ్గరకు తీసింది. ఆమె దగ్గరున్నంతకాలం ఆమె కాళ్ళల్లో సత్తువులా చేతికి వ్రేళల్లా అన్ని పనులు చేసి పెట్టాడు. ఆ అభిమానంతోనే, ఒరేయ్ రాఘవా, రాజు ఆగమైపోతాడ్రా, నువ్వైనా తీసుకుపో, కొడుకులు లేనోడివి, అవసరానికొస్తాడు పెద్ద కర్మకు వెళ్ళినప్పుడు నెమ్మదిగా అంది. అది విన్నాడు రాజు. నా వెంటబడి వరస తెలుసుకుని, నేనొస్తా మామయ్య, ఇక్కడ ఆరో తరగతి లేదు, నే చదువుకుంటా, చదువు చెప్పించు మామయ్య అంటూ మారామ స్వరంతో గీపెట్టాడు. మా మేనత్తపై తగిన ఒత్తిడి పెంచాడు. నాకు ఓ విధంగా మంచిగానే తోచింది. నాకున్న ముగ్గురు ఆడపిల్లలైనందువల్ల బయట పనులకు జానకి బాధపడాల్సి వస్తుంది. నేనేదైనా ఊరెళ్ళినా, పుస్తకాలు ముందేసుకుని మౌనంలోకి జారిపోయినా, కూరగాయలు తెచ్చే దిక్కైనా లేక పచ్చళ్లతో పూటలు గడపడం చాలాసార్లు జరిగింది. బలహీనత నాదైనందువల్ల నాకు ఆ పచ్చళ్ళు రుచిగానే ఉండేవి. దిక్కులేని పిల్లోడు రేపు నాకు దిక్కుగానూ ఉంటాడనిపించింది. ఇటు పుణ్యము అటు పురుషార్థము కలిసొస్తుందని వెంటబెట్టుకు వచ్చాను. రాజును చూసి జానకి మొదట్లో కాస్త ఇబ్బంది పడిన మాట వాస్తవం. ఈ మగపిల్లలతో వేగలేమండి, వయసొచ్చే కొద్దీ వీళ్ళ బుద్ధులు మారిపోతాయి. అధికారం లేకపోయినా ఆప్యాయతతో కలిగిందేదో పెడతారు ఆడపిల్లలు. మగపిల్లలకి అధికారమున్నా ఆప్యాయత ఉండదండి, మనకి జంజాటం వద్దండి అంది. మనకి పెట్టాలని కాదు, దిక్కులేని పిల్లాడు, నీ కూతుళ్ళు పిలుచుకోవడానికి ఓ అన్నగా మిగిలినా చాలుగదా అన్నాను. తల నిలువునా ఆడించింది జానకి. ఆలోచించు, మూడు కంచాలకు తోడు మరోటి కానీ పైవాడున్నాడు, మంచి మనసుతో చూసుకుందాం, మంచికి బదులు మంచి మిగలకాపోదు అన్నాను. జానకి రాజును దగ్గరకు తీసుకుంది. ఆనాటి నుంచి రాజు మా కుటుంబ సభ్యుడయ్యాడు. గీత, కవిత, సుమలతలు రాజును అన్నగా స్వీకరించారు. రాజులో ఇంతకాలం దాగున్న ప్రేమలు బయటకు తన్నుకొచ్చాయి. అన్నలా అన్ని పనులు పెత్తనంతో సహా చేస్తుంటే జానకికి పెద్ద రిలీఫ్ దొరికినట్లయింది.
అన్ని పనులు రాజు చూసుకుంటున్నాడు. పిల్లల్ని ట్యూషన్కి తీసుకెళ్లడం, వెచ్చాలు స్వయంగా తేవడం, బయట వారెవరైనా వస్తే సమాధానం చెప్పడం స్వయంగా చేస్తున్నాడు. చీటికి మాటికి నా అవసరం తప్పినందుకు నేను, నన్ను పలకరించి నా చిరాకుకు బయలయ్యే పరిస్థితి తప్పినందుకు జానకి ఇద్దరికీ బావుంది. పోతే ఖర్చే. రాజు కోసం మేం ప్రత్యేకంగా పెట్టింది లేదు, వాడు అడిగింది లేదు. ఏడేళ్లు గడిచాయి. రాజు ఇంటర్ పాస్ అయ్యాడు. రిజల్ట్స్ వచ్చిన రోజు ఎంతెంతో పొంగిపోతూ, అమ్మా ఓ ఇరవై రూపాయలివ్వు అన్నాడు. ఎందుకురా ఇస్తూ అంది జానకి. చెప్తా అంటూ బయటకు పరిగెత్తి స్వీట్ తెచ్చి అందరి నోటికందించాడు. మా ఇద్దరినీ దగ్గరగా నిల్చోబెట్టి వంగి కాళ్ళద్దుకొన్నాడు. బాబు ఏంటిరా ఈ పని పరాయివానిలా అంది జానకి. రాజు కళ్ళు చెమర్చాయి. జానకి పవిటితో వాని కళ్ళద్దుతూ తన కళ్ళల్లోకి నీళ్లు తెచ్చుకుంది. నేనేదైనా నిర్ణ నిర్లక్ష్యం చేస్తానేమో గాని జానకి కన్నీళ్లను మాత్రం నిర్లక్ష్యం చేయలేను, కదిలిపోతాను. ఏమిటి, ఏమైంది? పిల్లలు వెళ్ళాక అన్నాను. వాడి కళ్ళల్లో నీళ్లు చూశాక దుఃఖం ఆగలేదండి. ఏమిటో ఈ అనుబంధం అంది. ఏమిటో తెలిస్తే దానిలో రుచేముంటుంది? అనుబంధాలు అనుభవించడానికి బావుంటాయి తప్ప విశ్లేషించడానికి బాగోవు అన్నాను. వాడికో రెండు జతలు బట్టలు కుట్టించండి, ఎదిగొస్తున్నాడు అంది. చూద్దాం, చెయ్యి తిరగని అన్నాను. చెయ్యి తిరిగిన రచయితలకి ఇంక తిరిగేదేదేముంది? ఎలానో సర్దుకుందాం. పని సాధించుకోవడానికి జానకి వేసే ఎత్తుగడ అది. నాలోని రచయితని పొగడడం. పొగడ్తకి లొంగని రచయిత ఉండడని ఏ రచయితో చెప్పిన రహస్యాన్ని ఇలా దుర్వినియోగం చేయడం మా దాంపత్య జీవితంలో చాలాసార్లు జరిగింది. రాత్రి భోజనాల దగ్గర కవిత పక్కనే కూర్చున్న రాజు టక్కున, మామయ్య ఏ కాలేజీలో చేరమంటావు అన్నాడు. ఉమెన్స్ కాలేజీలో అన్నది కవిత. గీతా సుమలతలు గొంతు పొరబోయేలా నవ్వారు. జానకి శృతిలా నవ్వింది. రాజుకు పౌరుషం పొడుచుకొచ్చింది. కవిత చె చెవి మెలిబెడుతూ అది బాధతో గీపెట్టేలా గిల్లాడు. అదేం తక్కువ తినలేదు. ఓ పక్కన గీపెడుతూనే వాడి ముక్కు ఊడిపడేలా లాగింది. తప్పు అన్నయ్య కదా అంది జానకి. ఈ గొడవ అవుతానే ఉంది. నా మనసులో చిన్న చిన్న అలలు. రాజును కాలేజీలో చేర్పించడానికి ఎంత లేదన్నా నాలుగు వేలు కావాలి. గీత కూడా ఇంటర్లో చేరాలి, దానికి ఖర్చుంది. ఏం చేయాలో దారంటూ సరళంగా కనిపించేదేదీ లేదు.
పిల్లలందరూ ముందు గదిలో క్యారమ్స్ ఆడుకుంటున్నారు. వంటగదిలో జానకి రేపటి కోసం పప్పులేవో గ్రైండ్ చేస్తుంది. నా రాకను పసిగట్టి, ఏమిటి టీ కావాలా అంది. వద్దు, నీతో మాట్లాడాలి అన్నాను. ఏమిటో అంది. అదే రాజును కాలేజీ చదివించాలా, అంత అవసరమా అన్నాను. అదేం ఆలోచన, వాడు చక్కగా చదువుకుంటున్నాడు, చదివించకపోతే ఎలా అంది. మనకు శక్తి ఉండొద్దా? గీతను ఇంటర్లో చేర్పించాలి, ఇద్దరికీ కలిసి ఐదు వేలైనా ఖర్చుంటుంది, ఎలా అన్నాను. ఎలా అంటే మన పిల్లోడైతే ఆపు చేస్తామా, వాడే ఇంటికి మొగదిక్కు అనుకున్నాను. కావాలంటే గీతను ఆపు చేసుకోండి, వాణ్ణి మాత్రం చదివించాల్సిందే జానకి చాలా నిక్కచ్చిగా అంది. నేను తెల్లబోయాను. మరో మాట నా నోటెంట రాలేదు. జానకి ఆలోచన నాకే విధంగానూ నచ్చలేదు. రాజు తెలివిగలవాడే. తన కలుపుగోలుతనంతో చురుకుతనంతో అందర్నీ ఆకట్టుకున్న వాణ్ణి పై చదువులు చదివించాల్సిన అవసరమేదీ కనిపించలేదు. పద్దెనిమిదేళ్ళొచ్చాయి. ఏ మెకానిక్ దగ్గర ఉంచేస్తే వాడి బతికేదో వాడు బతుకుతాడనిపించింది. ఎదుగొస్తున్న ఆడపిల్లల తండ్రిగా తలకు మించిన భారం ఏ విధంగానూ మంచిది కాదు అనిపించింది. నాకేమనిపించినా జానకి వినిపించుకుని తలూపినదే పని జరిగే జరగదని నాకు అనుభవమే. నా మెతకతనం గురించి ఆమెకు బాగా తెలుసు. తనను ఒప్పించే ధైర్యం లేని నా బలహీనత వల్ల ఆమె మా వీధిలో మంచిది గొప్పది అయిపోయింది ఎప్పుడో. ఒక అనామక కుర్రాణ్ణి తన పిల్లలతో సమానంగా పెంచిందనే కీర్తి కోసం ఆమె తన పిల్లల్ని పక్కనకి నెట్టేస్తుంది. ఇక సాక్షాత్తు ఆ తిరుమలేశుడు చెప్పినా ఆమె వినదు. రాజును గీతను కాలేజీల్లో చేర్పించడానికి ఎంప్లాయీస్ కోఆపరేటివ్ బ్యాంకు నుండి కొంత, మిగిలింది జీపీఎఫ్ ఖాతా నుండి అప్పుగా తీసుకుని ఎలాగైతేనేం ఒడ్డుకెక్కాను. కాలేజీలో చేరిన మరుసటి నెల నుంచి రాజు దబాయింపు మరీ మితిమీరింది. ఓ నెల బట్టలని, మరో నెల యాక్షన్ షూ అని, ఎక్స్కర్షన్ అని, మరేవో ఏవేవో అదనపు ఖర్చులకు ఈ కాలేజీ వయసులు వంత పలుకుతున్నందువల్ల ఏనాడు అప్పులు చేయని నేను ఐదు రూపాయలు వడ్డీ పెట్టాల్సిన పరిస్థితిలోకి నెట్టబడ్డాను. రాజు వల్లనే లోటులో పడిపోయింది మన బండి జానకితో అన్నాను. కానీ ఆమె అందుకు అంగీకరించలేదు. ఈ లోటుకు పెరిగిన ధరలు, పెంచిన డిఏ వగైరాలు కారణాలంది. రాజును ఇలా ప్రతి విషయంలో జానకి వెనకేసుకురావడం నాకేం నచ్చేది కాదు. వాడంటే ఈర్ష్య, అసూయ కూడా ఏర్పడింది. నన్ను మామయ్య అంటూ, జానకిని అమ్మ అంటూ వాడు రెండందాలా లాభపడ్డాడు. ఇటు తండ్రిగా నా గద్దింపులు, అటు అత్తయ్యగా జానకి సాధింపులు లేకుండా ఇద్దరినీ ఎంచక్కా సెటిల్ చేసుకున్న వాడి లౌకికానికి తలంచాల్సిందే. బండల మీద పండలు పంటలు పండించే నేర్పరి రాజు.
ఎలాగైతేనేం రాజు డిగ్రీ పూర్తి చేశాడు. నా ఆర్థిక స్థితి గమనించిన గీత డిగ్రీలో చేరకుండా టీచర్ ట్రైనింగ్లో చేరింది. కవిత నర్స్ ట్రైనింగ్ చేస్తానని వెళ్ళిపోయింది. ఖర్చులు పెరిగాయి. ఆడపిల్లలిద్దరూ ఏదో ఉద్యోగం దొరికే దారుల్లో నిలిచినందుకు తృప్తిగానే ఉన్నా ఖర్చుకు రాబడికి పొంతన కుదరక ఏనాడు కౌలు డబ్బు కోసం మా ఊరెళ్ళని నేను మూడు నెలలకోసారి అంతో ఇంతో తెచ్చుకొనిదే బతుకు సాగేలా లేదు. రాజుకు అన్ని సరదా సరదాలు ఎంచక్కా తీరిపోతూనే ఉన్నాయి. కాదంటే అన్నం మానేయడం, చెల్లెళ్లతో చెప్పి ఒప్పింపజేయడం, వాడి మారాము స్వరము నసపెట్టడం, ఏ తాయిలాల కోసమో అయితే నాకేం బరువు కాకపోవు గాని అది వేలల్లో ఉంటుంటే మింగలేక కక్కలేక నేను పడిన అవస్థ ఊరికే దొరికింది కదా అని ఏనుగును వెంట తెచ్చుకున్న వెర్రివాడి చందాన ఉంది. అయిపోయిందేదో అయిపోయింది. వాడు బరువు దాటిపోయింది. ఏ గుమస్తా ఉద్యోగమో దొరక్కపోదు. ఇక గీత పెళ్లి ఆలోచించాలి అనుకుంటుంటే రాజు ఓ సాయంత్రం నా కళ్ళెదురుగా జానకి కాళ్ళు దొరకబుచ్చుకుని, నువ్వు దీవిస్తే పై చదువులకెళ్తానమ్మా అన్నాడు. నా గుండెలు గుబేలుమన్నాయి. బాబోయ్, వీడెవడ్రా నా మూలుగుల్లోంచి బలంతో సహా పీల్చేసేలా ఉన్నాడు అనిపించింది. జానకి, వీణ్ణి ఇక్కడి నుంచి తరిమేసేయ్, వీడుంటే ఆ నక్షత్రకుడే నయం, వీడిక్కడుంటే మన పిల్లల పెళ్ళిళ్ళు కావడం కష్టం. వద్దు జానకి, శక్తికి మించిన ఆశలు వద్దు, మంచిని వంచించే లోకం జానకి. ఎంఏ చేయాలంటే మాటలా? ముగ్గురు ఆడపిల్లల్ని గుండెల మీద పెట్టుకున్న బలహీనుణ్ణి, నా వల్ల కాదు జానకి అని పెద్దగా గొంతు చించుకు అరవాలనిపించింది. అరవలేదు. కాని పనంటూ స్పష్టంగా చెప్పేశాను. జానకి నొచ్చుకుంది. అలిగి అన్నం తినడం మానేసింది. కావాలంటే నేను అన్నం మానేయగలను. కొడుకులు లేని జానకి రాజులో కొడుకును చూసుకుంది. మంచిదే. మరి రాజులో కొడుకుకుండాల్సిన లక్షణాలున్నాయా? ఉంటే మా స్థితిని చూస్తూ ఇలా గొంతెమ్మ కోరికలు కోరగలడా? జానకితో పాటు రాజు కూడా నిరాహార దీక్షలో పాల్గొన్నాడు. ఆడపిల్లలు, పోనీలే నాన్న, అన్నయ్య పని పైకొస్తే మన కష్టాలు తీరవా, చదివించు, రేపు ఉద్యోగం రాగానే కుటుంబ బాధ్యతలు నెత్తికేసుకోక ఏం చేస్తాడు? కట్టగట్టుకు వచ్చి మరీ రాయబారం నడిపారు. ఒకరినైతే ఒప్పించగలను, కానీ ఇంటిలో అందరూ అదే పాట పాడితే వంతపాడక చేసేదేముంది? సంసారాన్ని చూస్తూ చూస్తూ నరకంగా మార్చుకోలేము కదా.
పిత్రార్జితం నాలుగు ఎకరాల్లో ఓ ఎకరం అమ్మగా చేసిన అప్పులు తీర్చి మిగిలింది డొనేషన్లకి ఫీజులకు సరిపోయింది. చాలా ఖర్చయిందిరా, జాగ్రత్తగా చదవాలి, బాధ్యతలున్న అన్నలా పేదింటి పెద్ద కొడుకులా పొదుపుగా బ్రతకడం నేర్చుకో అన్నాను. భయపడకు మామయ్య, నేను ఉద్యోగంలోకి రాగానే పెద్ద చెల్లి పెళ్లి చేసేద్దాం, నా సంపాదనతో నా చేతుల మీదుగా అత్తారింటికి పంపిస్తాను అన్నాడు ఒకరోజు ధీమాతో. అలా అన్నందుకే జానకి పొంగిపోయింది. దేవుడిచ్చిన కొడుకంటూ గోడకు వేలాడుతున్న దేవుళ్ల పటాలకు వరసవారీ చెంపలేసుకుంటూ దండం మీద దండం పెట్టింది. రాజు ఎంఏ లిటరేచర్తో పూర్తి చేసి గ్రూప్ టూ పరీక్షల కోసం మరో నాలుగు వేలు లాక్కొని రెండు నెలలు హైదరాబాదులో ఉండి వచ్చాడు. వాణ్ణి చూసేసరికి జానకితో పాటు నాకు ఓ విధమైన తృప్తి, గర్వము కలిగింది. హైదరాబాద్ నీళ్ల చలవో వాడి వారసత్వమో గాని దబ్బ నారింజలా నిగనిగలాడుతున్నాడు. ఒక ఆఫీసర్కి తగ్గ టీవీ రాజసం వాడి మొహంలో తొణికిసలాడుతుంటే చెప్పొద్దు, జానకికే కాదు నేను పొంగిపోయాను. ఎవరున్నా లేకున్నా అదృష్టరేఖ ఉండాలంటారు పెద్దలు. ఎక్కడో పల్లెలో గొంగళి భుజాన వేసుకుని ఏ గొర్రెలో కాస్త బతకాల్సిన రాజు మరో మూడు నెలలకే జిల్లా స్వయం ఉపాధి శిక్షణాధికారిగా ఎంపికై కరీంనగర్ వెళ్ళిపోయాడు. కరీంనగర్ వెళ్ళాక నెలకొకటి చొప్పున మూడు ఉత్తరాలు రాసిన రాజు నాలుగో ఉత్తరంతో జానకిని మూర్ఛల పాలు చేశాడు. పిల్లల నవనాడులు కదిలేలా చేశాడు. అక్కడెవరో కాంట్రాక్టర్ కూతుర్ని తను ఇష్టపడినట్టు, వాళ్ళు ఇల్లరికమైతే అభ్యంతరం లేదని చెప్పారని, తాను ఒప్పేసుకున్నానని, పదో తేదీన తిరుపతిలో పెళ్ళని, అందర్నీ తీసుకుని సరాసరి తిరుపతికి వచ్చేయమని వాడు రాసిన ఉత్తరానికి జానకి కోలుకోవడానికి రెండు వారాలు పట్టింది. అదే చివరి ఉత్తరం. మళ్ళీ ఓ కార్డు ముక్కైనా రాయలేదు. రాజు మీద బెంగతో జానకి చిక్కి సగమైంది. నా మనసు విరిగిపోయింది. ఒక విధంగా వాణ్ణి మర్చిపోయాననే అనుకోవాలి. తీరా ఇప్పుడు అవసరానికి నా సిగ్గంత వెనక్కి లాగిన ఆడపిల్లల తండ్రిగా కొన్నింటిని చంపుకొని బాధ్యతలు తీర్చుకోవాల్సిన పరిస్థితుల్లో కాళ్ళవేళ్లా పడైనా పని నెగ్గించుకోవాలని బయలుదేరాను. రాజు ఏమంటాడో, గుర్తున్నానో లేదో, అసలున్నాడో లేడో, వాడి భార్య ఎలాంటిదో అన్నీ ప్రశ్నలే. బస్సు దిగి ఎంప్లాయ్మెంట్ ఆఫీసు ఎక్కడో తెలుసుకుని వెళ్ళేసరికి ఇప్పుడే ఇంటికెళ్ళాను అంటూ అడ్రస్ ఇచ్చాడు గుమస్తా. రిక్షా మాట్లాడుకుని ఇంటికెళ్ళాను. రాజు ఇంట్లోనే ఉన్నాడు. నన్ను చూస్తూనే ఆశ్చర్యము ఆనందము ఒకేసారి ఉబిన ఉబికినట్లుగా తోచింది. ఆ బంగళా పోర్టుకోలో కారు, వాడి స్థాయి చాలా ఎత్తుగా తృప్తిగా ఉంది. భార్యను పరిచయం చేశాడు.
సుగుణైతే పేరు లలిత, ఎంచక్కా బాబాయి అంటూ పలకరించింది. రాత్రి భోజనాల దగ్గర కొసరి కొసరి వడ్డిస్తుంటే నా కోడలే వడ్డిస్తుందన్న తృప్తితో తిన్నాను. వరండాలో కూర్చుని కబుర్లవి అయ్యాక జానకిని చెల్లెలని పదే పదే అడిగాడు. తీసుకురానందుకు బాధపడ్డాడు. తన పెళ్లికి రానందుకు కోపగించుకున్నారనిపించి కుమిలిపోయానని వాపోయాడు. రాజుల మాటలు మనసులు జోలపాడినట్లుగా ఉన్నాయి. అలసటగా ఉంది. కళ్ళు మూతలు పడుతుంటే పడుకునేందుకు ఏర్పాటు చేసిన గదిలోకి తీసుకెళ్లాడు. మనోవాకిటిలో జానకి, నే చెబితే విన్నారు, మీ కథకులు ఊహించడానికే తప్ప జీవించడానికి పనికిరావని మరోసారి రుజువు చేశానా లేదా అంటూ వెక్కిరిస్తూ నిల్చుంది. కాళ్లకు పారాణి రాసుకుంటున్న గీతను ఉడికిస్తూ చిన్నపిల్లలిద్దరూ నవ్వుకుంటున్నారు. మనసు తృప్తిగా నిద్రలోకి జారిపోయింది. అకస్మాత్తుగా కుక్కరుపుకు మెలకు వచ్చింది. ఇంకా తెల్లవారలేదు. సాధారణంగా నేను లేచే వేళైనా లేచి చేసేదేమీ లేక అలాగే పడుకున్నాను. వరండాలో రాంబాబు లలిత మాట్లాడుకుంటున్నారు. ఇంతకు ఎందుకొచ్చాడంటారు? లలిత అంది. ఏదో అవసరం పడి వచ్చి ఉంటాడు. పదిహేనేళ్లు ఇంటి చాకిరంతా చేయించుకున్నది చాలక ఇక్కడ కూడా దిగబడ్డాడీ ముసలోడు రాంబాబు అంటున్నాడు. జాగ్రత్త, నోరు జారకండి అంది. నేను రాజును, పుచ్చుకోవడమే తెలిసిన వాణ్ణి. ఇచ్చే గుణం నాకెవరూ నేర్పలేదు. అదోలా నవ్వుతున్నాడు రాజు. నా గుండెలు జారిపోయాయి. కళ్ళల్లో ఒత్తులు వేసుకుని నా రాక కోసం ఎదురు చూసే జానకి ఆశలు రాలిపోయాయి. నా మనసు నాలో ఉందో లేదో ఆలోచన అయితే ఆగిపోయాయి. తాను వచ్చేటప్పుడు జానకి చూసిన చూపులు, చెప్పిన మాటలు గుర్తొచ్చి గుండెలు కదిలాయి. పిచ్చి తల్లి, పిల్లల ఆకలిని చదవడమే తెలిసిన తల్లికి వాళ్ళ మనసుల్ని చదవడం తెలీదు. ఎదుటి వాళ్ళ మంచిని మమతను మెట్లుగా మార్చుకునే రాజులాంటి వాళ్లకు ముందు చూపే తప్ప వెనక చూపు ఉండదు. అందుకు బాధపడటం, కోపపడటం అనుభవం లేనితనమే. ఒరిగేదేమీ ఉండదు. గతాన్ని స్వగతాన్ని వదిలేసి భవిష్యత్తులోకి దూసుకెళ్లే వాళ్లకు నమస్కారం పడేసి మన బాధలేవో మనం పడటం శ్రేయోదాయకం. మనిషి సుఖశాంతులతో తృప్తిగా బతకడానికి వీలుగా ఈ ప్రపంచంలో ఎన్నెన్నో ఇజాలు పుట్టుకొచ్చాయి. ఎందరెందరో మహానుభావులు, కారణజన్మలు ఏవేవో ఇజాలకు జీవం పోశారు. ఇదో ఇజం, రాజాయిజం. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.